వాసన్న చాలాసార్లు చెప్పేవాడు, ఒకప్పుడు ఎలా ఉండింది ఒంగోలు అంటే అశాంతికి, మర్డర్లకు, రౌడీయిజానికి ఒకప్పుడు నిలయంగా ఉన్న ఒంగోలును అన్నను మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్న తర్వాత ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ఒంగోలులో ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే దాని వెనకాల అనేక సంవత్సరాల వాసన్న ఒక యజ్ఞం చేశాడు. ఈరోజు కూడా నేను దగ్గరగా వాసన్న మంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత జగనన్న పీరియడ్లో కానీ మంత్రిగా ఉన్నప్పుడు చాలామంది మంత్రుల దగ్గరికి ఏ పార్టీ నాయకులు ఆ పార్టీ మంత్రి దగ్గరికి పోతారు, మిగతా వాళ్ళు కనీసం ఎదురు కూడా కలవరు. కానీ వాసన్న మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి ఛాంబర్కి వెళితే అన్ని పార్టీల నాయకులు ఒంగోలు నుంచి అయితే, ఈ జిల్లా నుంచి అయితే అందరూ అలా కనబడుతుంటారు. సరే, వాళ్ళు ఏమన్నా వీడు చెడ్డ చేశాడు, వీడు వ్యతిరేకంగా చేశాడు, వీడు ఒకప్పుడు మనం ఓడించడానికి తీవ్రంగా కష్టపడ్డాడు, కొన్నిసార్లు ఊర్లో పోతే ఇబ్బంది పెట్టాడు, మా కార్యకర్తల మీద దాడులు చేశాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాడు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, అన్నీ తెలిసినప్పటికీ వాళ్ళందరిని ఆహ్వానం వాళ్ళ ఇంటికి తన దగ్గరికి పోతే చాలు పని అవుతుందన్న నమ్మకం అన్ని పార్టీలకు ఉండేది. అన్ని పార్టీ నాయకులు వచ్చేవాళ్ళు. వస్తే తన పేసీలో ఉద్యోగస్తులు చెప్పేవాళ్ళు మాకు, అన్న వాసన్న సార్ దగ్గరికి ఎవరైనా వచ్చారంటే ఎవరు వచ్చినా పని చేయమంటాడు అని. అందుకే వాసనను అందరూ అంటుంటారు అజాత శత్రువు అని. ఎవరితో శత్రుత్వం లేని వ్యక్తి వాసన్న. ఈరోజు ఇంత నిజంగా ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ గుండె మీద చేసుకొని మేము వాసనని కలవలేదు, ఎప్పుడు మా జీవితంలో ఏ పని అడగలేదు, మేము అడిగాము వాసన నువ్వు పలానా పార్టీ కాబట్టి నువ్వు బయటికి పోని ఒక్కడు అన్నాడని చెప్తే మేము దేనికైనా సిద్ధం. తను ఒక్కడే నాకు తెలిసి అలా ఉన్నటువంటి వ్యక్తి, అంతగా అంత సౌమ్యుడిగా, అందరికీ ఆప్తుడిగా, తన దగ్గరకు వచ్చిన వాడు ఇంటికి వచ్చినా ఆఫీస్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా వాడు సంతృప్తిగా ఇంటి నుంచి వెళ్ళాలనేటువంటి ఒక పెద్ద మనసుతో అందరితో ఉన్నటువంటి వాసనని ఈ మధ్య మొదటిసారి అన్న కోపం వచ్చింది చూశాను నేను. నాకు గుర్తున్న వరకు ఎప్పుడు చూడలే.
మేము కూడా అంతే.
అన్నకి ఎప్పుడైనా కోపం వచ్చిందనుకో, ఇటు ఎదవా, ఇటు కరెక్ట్ కాదు, ఇటు తప్పు చేశాడంటే వాడు కర్మడు పోతాను బాధపడి వదిలేస్తాడు తప్ప తన కోపం రాదు. ఇటు కర్మడు పోతాను లేదు. అంతగా ఉన్న వాసన మొదటిసారి కోపం రావడం కారణం ఏంటంటే, ఇక్కడ అభ్యర్థిగా ఉన్న వ్యక్తి వ్యవహరిస్తున్న తీరు, చేస్తున్నటువంటి లిటిగెంట్ పనులు, రెచ్చగొడుతున్నటువంటి విధానం, తప్పుడు దారులు ఎన్నుకొని ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనుకోవడం, చివరికి ప్రచారం చేసేటువంటి తన కుటుంబ సభ్యులను కూడా, తన కూతురైనా కోడలైనా ఒకటిగా చూస్తాను. నేను చూసి చాలామందిని చూస్తుంటా. నేను వాసన చూసినప్పుడు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంటుంది కావ్యమ్మ కూతురా కోడలు, నాకు కన్ఫ్యూజ్ అవుతుంటుంది చాలాసార్లు. అంతగా ఒక కూతురులాగా చూస్తున్న తనను కూడా వాళ్ళు అలా మాట్లాడుతున్నప్పుడు, కంట్రోల్ తప్పిపోయి వ్యవహరిస్తున్నప్పుడు ఎంతకాలం ఓపిక పట్టాలి తన మటుకు. మేము కూడా చెప్తుంటాం వాసన్నకి, అన్నా నీ మంచితనం నీ బలహీనత ఏమో గుర్తుంచుకో ఒక్కొక్కసారి నువ్వు అని. ఎక్కువ మంచితనం అయితే కూడా ఈజీగా తీసుకుంటారని. అందుకని ఈజీగా తీసుకోవడం వల్లే చివరికి కుటుంబ సభ్యుల మీద దాడి చేసే దగ్గరికి, తనతో కూడా ఉండే వాళ్ళ మీద కేసులు పెట్టే దగ్గరికి అనేక రకాలుగా తెగబడుతున్నారు. ఇది సాంప్రదాయం కాదు. అందరికీ మంచి చేసే ఆప్తుడైన, అందరికీ ఆమోదయోగ్యుడైన వాసనని అలాగే రాజకీయ జీవితంలో కొనసాగించవలసిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా. మీరు గుర్తుంచుకోండి, ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ నియోజకవర్గంలో అయినా కూడా పదవి వచ్చినప్పుడు శత్రు సంహారం చేయాలనేటువంటి ఆలోచనలు ఫస్ట్ వస్తుంటాయి. పదవి వచ్చినప్పుడు శత్రువు కూడా సాయం చేయాలనే ఆలోచన ఉన్న వాసనని, వాసన్న మనస్తత్వానికి అవకాశం వస్తే ఒక అశాంతి తీసుకురావాలి, ఒక విధ్వంసం తీసుకురావాలి, ఒక అలజడి తీసుకురావాలి, ప్రజల్లో ప్రశాంతత పోగొట్టాలనే ప్రత్యర్థికి ఉన్నటువంటి తేడాను ఒక్కసారి మీరు పార్టీ సైనికులైనటువంటి మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒంగోలు ప్రశాంతంగా ఉండాలి అంటే వాసన లాంటి వ్యక్తులు మీరు కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని కూడా మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్దలారా, ఆత్మీయులారా, ఇండ్ల విషయంలో కూడా
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
ఇంటి పట్టాల విషయంలో నాకు గుర్తుంది. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారితో వెళ్ళి అక్కడ ఉండిపోవడం జరిగింది. ఎవరు ఏ ఇష్యూస్ పైన ముఖ్యమంత్రి గారి దగ్గరకు వస్తుంటారు, ఏ ఏ పనులు అడుగుతుంటారు, ప్రభుత్వంలో ఎవరు ఏ ఏ పనులు అడుగుతుంటారు కొంత తెలుస్తుంటుంది. వాసన ఎప్పుడైనా వచ్చినాయంటే చిన్న కార్యకర్త నుంచి నియోజకవర్గ సమస్య ఎత్తుకొని వస్తాడు. ఆ పని అయ్యేదాకా అధికార ప్రాణం తీసి పని చేసుకొని పోతాడు.
నాకు గుర్తుంది, సార్ తన్నాడు ఒకసారి, నాకు 25,000 పట్టాలు ఇవ్వాలా అంటే అన్నాడు. సార్ అడుగుతున్నాడు, అన్న నీతో పాటు రాష్ట్రంలో చాలామందికి ఉన్నాయి ఇంకా పెండింగ్ అన్నీ క్లియర్ చేస్తాను, నాకు అవన్నీ చెప్పొద్దు, నువ్వు నాకు పట్టాలు ఇస్తే ఎన్నికల్లో పోటీ చేస్తా, నా ఒంగోలుకి పట్టాలు ఇవ్వకపోతే నీ పోటీ చేయను అంటున్నాడు. సీఎం గారు అంటున్నారు, అన్న నువ్వు కొంచెం నేను చెప్పేది నా మాట నువ్వు, నేను ఇస్తా, నాకు ఏం వినను, నేను నా ఒంగోలులో 25,000 మందికి మీరు పట్టాలు ఇవ్వాలా, మీరు రావాలా, మీ చేతులు ఇవ్వాలా, అప్పుడు దాకా నాకు ఎన్నికలు వద్దు, నేను ఎన్నికలు పోటీ కూడా చేయను. అంటే ప్రజల కోసం రాజకీయంగా నాకు లేకపోయినా పర్వాలేదు, నా ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇచ్చేంత వరకు నేను వెళ్ళనని చెప్పి చీఫ్ సెక్రటరీ నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి, ముఖ్యమంత్రి పేషీ నుంచి తను ఫాలోఅప్ చేసిన దానికి నిజాయితీగా చెప్తున్నా, సగర్వంగా వేదిక మీద చెప్తున్నా, నేను ప్రత్యక్ష సాక్షిని. 25,000 పట్టా రావడంలో అతను ప్రయత్నం చేయలేదు, ఒక యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం ఫలితమే ఈరోజు 25,000 మందికి చక్కగా పట్టాలు వచ్చింది. ఇంతగా ప్రజల కోసం తప్పించు ఒంగోలుని అందరికీ ఆదర్శంగా నిలిపడానికి ఒక మనిషి చేస్తున్న యజ్ఞానికి, తనకున్న తపనకు, తనకున్న తాపత్రయానికి, ప్రజలపైన ఉన్న ప్రేమకు ఇంతకన్నా నిదర్శనలు అవసరం లేదు. ఇట్లాంటి మంచి మనసున్న వ్యక్తిని మీరు, మనము అందరూ జనంలోకి తీసుకెళ్ళి వాసనని ఖచ్చితంగా మీకు ఈరోజు చెప్తున్నాం. వాసన్న చాలా స్పష్టంగా చాలాసార్లు చెప్తుంటాడు. ఎవరైనా ఏమనుకుంటారంటే నాకు 85 సంవత్సరాలు, నేను చూస్తుంటా చాలామందిని, 85 సంవత్సరాలలో వచ్చారు ఒకసారి, 80 సంవత్సరాల పైన ఉండేవాళ్ళు. సార్ నాకు వయసు 80 ఏళ్ళు దాటింది సార్, ఇంకొకసారి అవకాశం ఇస్తే నాకు చివరి ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కర్ర పట్టుకొని నడవలేకుండా ఉండేవాళ్ళు కూడా వచ్చి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి సార్, 80 ఏళ్ళు వచ్చింది, 85 ఏళ్ళకి రిటైర్డ్ అయిపోతాను అంటుంటారు. వాసన చెప్పింది ఏంటంటే, ఇదే నా చివరి ఎన్నికలు, ఇంకా నేను ఎన్నికల్లో పోటీ చేయను, ఈసారి పోటీ చేసి మిగిలిన అన్ని పనులు ఒంగోలుకి పూర్తి చేసి ఒంగోలు ప్రజలందరి సమక్షంలో సగర్వంగా రిటైర్డ్ అవుతాను. అంత మాట చెప్పాలి అంటే ముందు పెద్ద మనసు ఉండాలా, అంతకన్నా మించి స్వార్థం లేనటువంటి వ్యక్తిత్వం ఉండాలా, ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం వాసనకు ఉంది కాబట్టి ఈ ఎన్నికల్లో గెలిచి ప్రజలకు మిగిలినటువంటి అన్ని పనులు పూర్తి చేసి ఇంక ప్రజలతో రాజకీయాల నుంచి విరమించుకొని ప్రజల్లో ఒకటిగా ఉంటా నేను, ఇదే చివరి ఎన్నికలు పోటీ చేస్తానని చెప్పగలిగే ధైర్యము దమ్ము ఉండండి అంత అసాధ్యం కాదు. సీఎం గారు కూడా క్లియర్గా ఉన్నాడు. వాసనని మీరు గెలిపించి పంపించిన వెంటనే మీ అందరికీ ఒక బలమైన మంత్రిగా మీ దగ్గరికి, మీకు నేను చెప్తున్నా, ఇక్కడ నుంచి వాసనని మీరు మంచి మెజార్టీతో గెలిపించి విజయవాడ పంపండి. విజయవాడ నుంచి జగనన్న ఒక బలమైన మంత్రిగా తయారు చేసి మళ్ళీ ఒంగోలు పంపుతాడు.